Morning friends, welcome to my channel Sanjay Komaram official. Good morning. ఈరోజు ఆ, రంజాన్ రంజాన్ కోసం మా సోదరులు, రంజాన్ సోదరుస్, ఇక పక్కన విలేజ్ వాళ్ళు. Hi friends, welcome to my channel Sanjay Komaram. చూడండి, ఈరోజు కటింగ్ చేసుకున్నాను అనమాట. చూడండి, కటింగ్ ఎలా ఉంది చూడండి, మీరు చూసి చెప్పండి ఎలా ఉందో, బాగుందో అనేసి కటింగ్. మీరు ఎంతమంది Hi friends, welcome to my channel Sanjay Komaram. చూడండి, ఈరోజు కటింగ్ చేసుకున్నాను అనమాట. చూడండి, కటింగ్ ఎలా ఉంది చూడండి, మీరు చూసి చెప్పండి ఎలా ఉందో, బాగుందో అనేసి కటింగ్. మీరు ఎంతమంది ఫోర్స్ కటింగ్ చేసుకుంటారో అని కామెంట్ చేయండి. మీకు ఎంతమంది ఆర్మీ అంటే ఇష్టం కామెంట్ చేయండి. దాని ప్రకారంగా మీకు ఎంతమంది ఇష్టం అని తెలుస్తుంది. కటింగ్ అయితే ఇలానే ఉంటుంది మొత్తం. బ్యాక్ సైడ్ కూడా చూడండి, దాన్ని తీసేస్తాను. ఓన్లీ ఏమంటారు, చార్జెస్ ఏమి ఉండదు, ఫ్రీ అనమాట. కటింగ్ అనేది ఫ్రీ, ఎందుకంటే మా దాంట్లో ఉంటారు ట్రైడ్ మ్యాన్స్, వాళ్ళు కటింగ్ చేస్తారనమాట. ఏముండదు. బ్లేడ్ మనం తీసుకెళ్ళాలా, బ్లేడ్ లేకుంటే టెన్ రూపీస్ అనేది ఇవ్వాలన్నమాట. ఆ, బాగా బాగా చేస్తారు, కటింగ్ బాగా చేస్తారు అనమాట వాళ్ళు. అదే ఫ్రెండ్స్, ఈరోజు ఎటు వెళ్ళలేదు, బయటకు వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాం ఆ, స్కూల్లోనే, అంటే మా డార్మెంట్లో ఉన్నాం. ఈ విధంగా మా మా రూమ్ ఇంకా చూడండి, ఈ మొత్తం బట్టలు మొత్తం. ఇది స్కూల్ అనమాట. స్కూల్లో క్లాస్ రూమ్, ఈ క్లాస్ రూమ్ ఉంటున్నాను అనమాట. అదనమాట ఫ్రెండ్స్. ఓకే, నా వీడియో మీరు చూస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. కామెంట్ పక్కా చేయండి ఫ్రెండ్స్, దాన్ని బట్టి తెలుస్తుంది మీరు ఎంతమంది నా వీడియో చూస్తున్నారు అనేసి, నా వీడియో ఫాలో అవుతున్నారు అనేసి. ఓకే ఫ్రెండ్స్, మంచి వీడియోస్ మీకు ఫార్వర్డ్ చేస్తూనే ఉంటా. ఓకే ఫ్రెండ్స్, ఓకే బాయ్, మరి ఉంటా.